పురం అన్నదమ్ములకి అక్క చెల్లెలకి ముఖ్యంగా మా మాధ్యమం వారికి మీ అందరికీ నేను తెలుసు వంచి తెలియజేసుకుంటున్నాను ఎందుకంటే నాన్నగారు విగ్రహం ఈ మధ్యన ఎవరెవరో మాస్తులు కబ్జా చేసి మా మమ్మ మాకు అన్యాయం చేసి నాన్నగారి పేరుతో ఆయన పేరుని వ్యాపారం చేస్తున్నటువంటి వాళ్ళ దుర్మార్గుల గురించి అని చెప్పేసి నేను అది అయిపోయిందని దానికి నేను అభిషేకం పాలాభిషేకం తులసి నీళ్ళు అభిషేకం చేస్తున్నానండి మరో విషయం ఏంటంటే ఐదో తారీఖున నాన్నగారు జయంతి నాడు ఆర్ఆర్ కాలేజీకి వెళ్ళి తొమ్మిదిన్నర జయంతి వెళ్ళి పది గంటల వరకు పది నర వరకు కూడా ఉన్నాం ఉండి ఒక వారికి దండ వేసి నాన్నగారు విగ్రహానికి ఎప్పుడు ఆర్డర్ చేస్తాను సో మెనీ టికెట్స్ నేను చేస్తున్నాను దీనికి కూడా ఎన్నో పదులు పదుల సంవత్సరాల నుంచి నేను దండలు వేస్తున్నాను ఈ విగ్రహం పెట్టిన దగ్గర నుంచి కూడా నా చేత దండలు వేయించారు అందరూ మున్సిపాలిటీ వాళ్ళని చెప్పి పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరం నాకు ఆహ్వానం అందలేదు ఏం లేదు ప్రజాపరం రాజవంశ ప్రోటోకాల్ ప్రకారం మా ఆత్మాభిమానం పిల్ల పిలవకపోయినా ఇంకా ఎందుకో అనిపించి నేను పోయిన సంవత్సరం కూర్చున్నాను ఈ సంవత్సరం వేసి చేయాలి పిలిచినా పిలవకపోయినాను మా నాన్నగారు విగ్రహం గార్డెన్ చేయాలని చెప్పేసి నేను ముందు అక్కడికి చేసి ఆ తర్వాత అక్కడికి వచ్చి ఆగాను ఇక్కడ ఆగి కార్ తీసుకుని ఉంటే ఎవరెవరో మంది జనం అంటే మనం లేకుండా నేను తీసేరి అని అనుకున్నాను అనుకున్న తర్వాత నా పర్మిషన్ లేకుండా ఎవరు చెప్పలేదు అని చూస్తే మరి అక్కడ మా మా ఆస్తులు మోసం చేసి గద్దా చేసిన వాళ్ళు అన్యాయమైన మోసపూరితమైన రిజిస్ట్రేషన్ తీసుకున్నవాళ్ళు తీసుకున్న కింద మరి మూడేళ్ళు అన్నదేమో ముప్పై ఏళ్ళు సొందాలు విత్తి పెట్టిన వాళ్ళు మరి వీళ్ళందరూ కూడా ఉంటే అది చూసి నేను బాధపడి మనసు క్లేశంతో ఇంకా కంచి ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు నిలబడి ఆ తర్వాత కారు మీద ఆ తర్వాత వెళ్ళిపోయి సంస్థానసాత్తుల్లో మా నాన్నగారు విగ్రహానికి చేసాం ఐదు వందల పదకొండు దాకాలో ఇచ్చాము దానికి మా నాన్నగారు విగ్రహాన్ని చేసి భోజనాలు కూడా ఎవరో కొంతమంది పెద్దలకే పెట్టి వచ్చేసామండి ఈ పరిస్థితిలో చెప్తున్నాను వైఎస్ఆర్సిపి కాంగ్రెస్ దాంట్లో మరి అవతల లోకేష్ గారిని చంద్రబాబు నాయుడు గారిని మచ్చలేని చంద్రబాబు నాయుడు గారిని తర్వాత ఈయన కొత్తగా పోటీ చేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారిని వాళ్ళిద్దరినీ కూడా నోటుకు వచ్చినట్టు మాట్లాడి మాట్లాడించి తెచ్చించారని జగన్నాథ్ జగన్ గారు వచ్చినప్పుడు దాని గురించి పిల్లలందరూ కూడా వీళ్ళందరూ కూడా నిరసిస్తూ చేస్తే వాళ్ళనేమో పది రోజులు సస్పెండ్ కూడా చేశారని విన్నాను ఇదండి అయితే ఒక మాట చెప్తున్నాను ఏమండి ఇక్కడ చేసిన ఎక్కడ ఉన్నారు కదా అక్కడ చేసుకోవచ్చు కదా ఇక్కడే చేయాలా నన్ను ఒక పక్కన నన్ను పొగుడుతూ నన్ను వెనక క్యాబ్ చేసి పొడి కొడిచేసి ఇప్పుడు నన్ను గట్టిగా ఇలాగ నువ్వు కేసు గట్ట కంటిన్యూ చేస్తే నువ్వు కొండ ఒక జాగ్రత్త అని చెప్పేసి నాకు వార్నింగ్ కూడా వచ్చే ఇలా ఎంత అయినా సరే నేను స్పౌషం వాడిని అలా ఉండిపోయాను అయితే నాన్నగారి పేరు కమర్షియల్ కమర్షియలైజ్ చేస్తున్నందుకు నాకు చాలా బాధగా ఉంది ఎందుకంటే మిగిలిన అదే ఇదంతా ప్రజలకే వెళ్ళాలి నా తదనంతా అంత ప్రజలకే నా పిల్లల బార్లుగా వాళ్ళందరికీ ఐదు వేల కోట్ల రూపాయలు తోడుతున్నారు నా ప్రజలకు మటుకు వాళ్ళందరికీ వెంటనే నేను పిఎంఎఫ్ పిఠాపురం మహారాజ్ ఫౌండేషన్ పెట్టాను కేవలం అందులో ముగ్గురు నేను మా మా బంధువు డాక్టర్ గారు డాక్టర్ గారు ముగ్గురే ఇంకెవరు లేరు అందరూ అయితే ఎన్నోసారి మమ్మల్ని కూడా ట్రస్ట్లో పెట్టినని ఈ దుర్మార్గులు నన్ను ఇచ్చేసిన నేను లొంగలేదు అలాంటిది అవాటి కాబట్టి ఇవన్నీ మీరు ప్రజలందరూ చేసుకుని నా తదనంతరం నీతికి నిజాయితీకి ఇంత కాలానికి వచ్చినటువంటి శ్రీ కొనిదల పవన్ కళ్యాణ్ గారు ఆయన ఆయన హయాంలో రాజాగారు చేసిన దాన మళ్ళీ మళ్లీ ఆయన దయంలో ఆయన నీతి నిజాయితీ నిబద్ధ ఉన్న మనిషిని మేము గుర్తించాం మీరు తీసుకున్నారు కూడా ఈ సంవత్సరంలో అంతేత ఆయన ఇదంతా టేకప్ చేసి అదంతా ఆయన రాజా గారు దాన ధర్మాన్ని కట్టించేయాలని నా తదనంతరం కూడా అని ఆయన కోరుకుంటున్నాను రావాలని చెప్పేసి ఉన్న కోటని కోటలాగే కట్టించి పెడతాం పెడతామని చెప్పేసి ఈ ఉద్యోగం చేస్తా ఉన్నారు దృష్టి ఇది చేసి నాకు ఈశాన్యం వైపున స్థలం అంతా గోడ కట్టేసి ముందు దానికన్నా ముప్పై అడుగులు అవతలగా పెడతామని చెప్పేసి అది చేసి ఇప్పుడు ఉన్న కోట ప్యాలెస్ కూడా రాజాగారు రూపుమాపు లేకుండా జాపార్థం ఉన్న ప్యాలెస్ కూడా కబ్జా చేసే ఉద్దేశంలో ఉన్నారని ఈ మధ్యనే నాకు తెలిసిందే అందుచేత ఈశాన్యం వైపు ఉన్నది అంతా గోడ కట్టేసి అన్యాయంగా అదంతా కబ్జా చేసి ఇది జరిగింది ఇది కూడా ప్రజలందరూ మీరందరూ సమాలోచన చేసి ఇది మీ సమస్యగా భావించి మీకే చెందాలి తప్ప ఎవరు దుర్మార్గులకి రాజాగారు మోసం చేసిన వాడికి చెందకూడదని మీకు సభాముఖంగా తెలియజేస్తున్నాను ఏంటి